Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, అంతే షేర్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మనకి 10-11 గంటల వరకు అయితే నడుస్తుంది. అంతే ఇక్కడ దూడలు కూడా ఉంటాయి. మంచి మంచి క్వాలిటీ టాప్ బ్రీడ్లు అయితే ఇక్కడికి వస్తుంటాయి. hf బ్రీడ్లలో క్రాస్ బ్రీడ్లు కూడా ఉంటాయి. అంతే మీకు టాప్ బ్రీడ్ కావాలన్నా క్రాస్ బ్రీడ్ కావాలన్నా ఉంటాయి. జెర్సీలు ఉంటాయి, hf ఆవులు ఉంటాయి. చూసి కొనుక్కోండి ఎవరైనా కానీ. ఒకవేళ ఆవులు ఎవరైనా కొనుక్కుంటే దాని కండిషన్ ఎలా ఉంది అనేది ఒక 5 నిమిషాలు గమనించి చూసి మరీ తీసుకోండి. తీసుకున్న తర్వాత 4 సార్లు అయితే పర్ఫెక్ట్గా అయితే పిండుకోండి. 4 సార్లు ఖచ్చితంగా వస్తున్నాయా రావట్లేదా చూడండి. ఒకవేళ ఈనిన ఆవు అయితే ఒక 10-15 దారాలు పిండండి. ఆవు పాలు మొత్తం పిండితే సన్లో తక్కువ వస్తున్నాయా రావట్లేదు అనేది కూడా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఒక రైతు అయితే కరీంనగర్ నుంచి వచ్చినాడు, 14 ఆవులు తీసుకున్నాడు. ఆయన మాటల్లో కూడా ఒకసారి ఇందాము. అంతే చింతామణి సంతలో ఆవుల రేట్లు ఏమున్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you. రైతులకు మరొక విజ్ఞప్తి అండి, పాల రేట్లు అయితే తగ్గినవి, చూసి కొనుక్కోండి. ఓకేనా.
హాయ్ ఫ్రెండ్స్, అన్న అయితే మన కరీంనగర్ డిస్టిక్ నుంచి వచ్చినాడు. ఒకసారి అయితే అన్న అయితే ఆవు ఎన్ని ఆవులు తీసుకున్నాడు, ఎక్కడి నుంచి వచ్చినాడు ఒకసారి కనుక్కుందాం ఎట్లుంది సంత అనేది. చూడండి, ఈ ఆవు కూడా అన్నయ్య తీసుకున్నాడు. ఎన్ని ఆవులు తీసుకున్నారు అన్న మొత్తం?
నా 14 ఆవులు తీసుకున్నాను.
14 ఆవులు. ఏం పేరు అన్న నీ పేరు?
దేవేందర్, రామంచ, కరీంనగర్ డిస్టిక్,
దేవేందర్. ఎక్కడి నుంచి వచ్చారన్న? రామాంచ, కరీంనగర్ విలేజ్ రామాంచ, మండలం అన్న చిగురు.
రామంచ, చిగురుమామిడి మండలం.
ఎన్ని ఆవులు కొన్నావు అన్న?
14 ఆవులు తీసుకున్నాను.
14 ఆవులు కొన్నాడు అన్న అయితే 14 ఆవులు కొన్నాడు. సరే అయితే లోడ్ అవుతుంది చూడండి.
ఇక్కడ
ఎట్లున్నాయన్న రేట్లు?
అన్న రేట్లు అయితే రీజనబుల్ ఉన్నాయి
ఇవి 5 అయితే క్రాస్లు ఉన్నాయి, ఇంకో 5 అయితే విలేజ్లో ఉన్నాయన్న.
మిగతా ఇవి 5 క్రాస్ తీసుకున్నాం, మిగతా 9 బ్రీడ్.
9 బ్రీడ్ ఉన్నాయి. నేను మొత్తం 14 ఆవులు.
14
ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ నుంచి పోతుంది.
ఇక్కడ నుంచి
ట్రాన్స్పోర్ట్ ఏ బండి అయినా కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్ నుంచి పోతుంది.
కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్.
వాళ్ళు కూడా రీజనబుల్ తీసుకుంటున్నారు. ఒకసారి నారు చూడండి, ఎందుకంటే ఈ నారు ఉండటం వల్ల అయితే ఆవులు అయితే అటు ఇటు దొరకవు, గ్రిప్ ఉంటుంది కాళ్ళకైతే. నారు కూడా మంచిగా వేసినారు చూడండి ఒకసారి.
5
కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్ పోతుంది.
3 9 నిన్న
ఇప్పుడు ఎట్లున్నాయి, రీజనబుల్గా ఉన్నాయన్న?
రీజనబుల్ ఉంది
ఎట్లా అన్నా ఇక్కడ అంత మంచిగా ఉంది?
అంతా ఓకే, ఏం లేవు, ఏం లేవు, అన్నీ చెక్ చేసి ఇప్పించారు.
మోసాలు గీసాలు ఏమైనా ఉన్నాయా? అన్ని సన్లు గిల్లు అన్ని చెక్ చేసుకున్నారా? అన్ని చేసి ఎవరు ఇప్పించారా?
నాగేంద్ర అన్న.
హైదరాబాద్. Okay, thank you. చూడండి ఇంకో 2 ఆవులు అయితే ఉన్నాయి, ఒకసారి అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నారు రేట్ అయితే. సైజు ఉంది, ఆవు బ్రీడ్ ఉంది, ఫస్ట్ లాక్టేషనా సెకండ్ లాక్టేషనా కనుక్కుందాం. సరే ఎన్ని పళ్ళు అండి?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ. తొలసూరు. ఏం చెప్తున్నావు అన్న రేటు?
1.20.
1.20 చెప్తున్నాడు. తొలసూరు సైజు ఉంది చూడండి, హెవీ సైజు ఉంది, బాగుంది చూడండి. క్వాలిటీ కూడా బాగుంది. ఆవు కూడా పలంగా ఉంది. 1,20,000 చెప్తున్నాడు. సన్నుకట్టు చూడండి, బాగుంది. సన్నుకట్టు కూడా అంత బాగుంది. బ్రీడ్ గీడ్ అంతా లైన్ కూడా చూడండి, హెవీగా ఉంది లైన్, బాగుంది. ఇచ్చేదన్నా ఫైనల్ ఫైనల్ ఎంత వరకు వస్తుంది?
1.15 అయితే ఇస్తాం.
1.15. ఇదేం చెప్తున్నావు అన్న రేటు?
ఇది 95,000 సార్.
95,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళు అండి?
ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళ. ఇది ఇచ్చేదన్నా రేటు?
90,000 అయితే.
పాలు ఎంత రావచ్చు అన్న?
20 లీటర్లు వస్తుంది తినాలి.
20 లీటర్లు. కొంచెం ముందు తీసుకున్నాను. రోజుకి 20 లీటర్లు చెప్తున్నాడు అన్న. చూడండి, కొద్దిగా బ్రీడ్ ఉంది కాబట్టి వస్తుంది. 10 10 లైన్ ఉంది చూడండి. ఇంకా ఎంత టైం ఉందన్న?
ఇంకా 20 రోజులు టైం.
20 రోజులు. చూడండి బ్రీడ్ ఎంత బాగుందో. 20 రోజులు time. First lactation, second lactation?
First lactation.
First lactation. పళ్ళనా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. అది రెండు పళ్ళు, ఇది రెండు పళ్ళు, ఇది రెండు పళ్ళు, అది రెండు పళ్ళు.
అదే రెండు పళ్ళు.
చూడండి ఫస్ట్ లాక్టేషన్ మంచిగా ఉన్నాయి. బ్రీడ్లు అయితే బాగున్నాయి. రేటు కూడా రీజనబుల్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి సన్నకట్టు అంతా బాగుంది. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే బ్లాక్ ఉంది. బ్రీడ్ మంచిగా ఉంది. బ్లాక్లోనే రెండు పళ్ళు, సైజు మంచిగా ఉంది, అజం ఉంది. రైతులు ఎవరైనా తీసుకుంటే ఇలాంటి గొడ్డు తీసుకుంటే మనకి కండిషన్ మీద ఉంటుంది. ఆవు అయితే ఏ డిసీజ్ అయితే రాదు, మంచి నెవరైతుంది. చూడండి ఒకసారి సైజు కూడా ఉంది, సన్నపట్టు కూడా బాగుంది. ఇంకా లూజ్ ఉంది టైము, ఇంకా 20 రోజులు అట్లా ఉంటుంది టైము. సార్ చూడండి బాడీ చూడండి ఎట్లా ఉందో, ఎక్సలెంట్ బాడీ, సైజు కూడా ఉంది, అంతే బ్లాక్ ఉంది. అన్ని వాతావరణానికి అంతా తట్టుకుంటుంది. మిల్క్ కూడా వస్తుంది. సార్ అన్నాను కనుక ఏం చెప్తున్నాను రేటు?
1.25 చెప్తాం.
1,25,000 చెప్తున్నాను.
1 లక్ష.
ఎన్నో అవుతానా?
ఫస్ట్
ఫస్ట్ ఇది తొలిసూరు.
తులసి 4.
ఎన్ని పళ్ళు అన్నా? 4 పళ్ళు. ఇచ్చేదన్నా రేటు? ఇచ్చేది ఎంత అంటున్నావు?
1.25 వచ్చేసి.
1.20, 5,000 తగ్గుతాను. 1.20 చెప్తున్నాడు అన్న ఫైనల్ అయితే. చూడండి కొద్దిగా అటు ఇటు అవుతుంది బేరం చేసుకుంటే, ఏమన్నా అటు ఇటు అవుతుంది.
అంటే ఏంటంటే ఏమో ఉండేది అడగ.
ఒకటి పైన అవుతుంది అటు ఇటు. చూడండి ఓకేనా.
ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న 1.90 చెప్తానా?
1.90. ఎన్ని పళ్ళు అన్న?
రెండు నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. తొలసూరుది
తులసూరు.
ఎన్ని రావచ్చు అన్న తొలసూరులో పాలు?
అన్న 14 ఇంకా 15 వస్తుందా?
పూటకా?
పూట.
రోజు మొత్తం మీద ఒక 28 లీటర్లు అంటారు.
నాలుగు.
రోజు మొత్తం మీద 28 లీటర్లు అంటారు. 1.90 అంటారు, 1.50 వరకు కావచ్చు. చూడండి, ఎందుకంటే సైజ్ ఉంది, హెవీ బ్రీడ్ కాబట్టి బాగుంది కాబట్టి. ఎంతవరకు అవుతుంది బాబాయ్ ఇచ్చేది? ఇచ్చేది ఎంతవరకు అవుతుంది?
1.90 చెప్తాను అన్న, 80 అయితే ఇచ్చేస్తా.
80, 1.50 లోపల
1.80. 50లో వచ్చాను వచ్చాను వచ్చాను.
వచ్చింది. చూడండి, 1.50 లోపల కాదంట. ఎందుకంటే సైజు ఉంది, ఆవు బ్రీడ్ ఉంది, బలంగా ఉంది కాబట్టి వాళ్ళైతే రేట్ అయితే 1.90 చెప్తున్నారు.
సరే.
వాళ్ళు 1.80, 1.70 అంటున్నారు. మనకి ఎక్స్పెక్టేషన్ అయితే 1.50 లోపల వస్తుంది. మిల్క్ అయితే 10-10 పైన వస్తుంది. చూడండి, బాగుంది. చూడండి, హెవీ సైజ్ ఉంది, ఒకటి బ్రీడ్ ఉంది, సన్ను కట్ బాగుంది. ఎన్ని పళ్ళు అన్నా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ. ఏం చెప్తున్నావు రేట్?
1.5.
1.5. చూడండి, రెండు పళ్ళు 1.5 చెప్తున్నాడు. HF, pure HF ఉంది, బాగుంది. సన్ను కట్టు, నరాలు కూడా బాగున్నాయి. చూడండి సరే, ఎట్లున్నాయి నరాలు. ఎన్ని అవుతానా?
తులసూలు.
తొలసూరేనా? ఇది కూడా తొలసూరు. లైన్ బాగుంది చూడండి. అంటే సన్నుకు సన్ను గ్యాప్ ఉంది. అడర్ ఫిట్టింగ్ కానీ సైజు కానీ ఎట్లుందో చూడండి, ఎక్సలెంట్ ఉంది. ఆవు కూడా తొలసూరుదే కాబట్టి చూడండి ఎంత సైజ్ వచ్చిందో. సన్ను కట్టు చూడండి. ఇచ్చేదన్నా రేటు? ఇచ్చేది రేటు 5,000 తక్కువ.
5,000 తక్కువ.
1.45
నేను ఎక్కువ ధర చెప్పలేదు.
1.45 చెప్తున్నారు. చూడండి, బాగుంది బ్రీడ్ గీడ్. ఓకే అన్న. ఇప్పుడు జెర్సీ ఉంది, చూద్దాం ఒకసారి అయితే ఎట్లుందో. చూడండి, లైన్ చూడండి, బ్యాక్ సైడ్ పాలు కారుతున్నాయి, ఈనింది. ఎన్నో లాక్టేషన్ ఒకసారి అయితే అన్న అయితే కనుక్కుందాం.
దూడ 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 పెట్టు దూడ.
పెట్టు దూడ, దూడ దూడేసి
10 దూడేసింది.
ఎన్నో అవుతాను ఆవు?
రెండు అవుతాను.
రెండు. ఎన్ని?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. ఏం చెప్తున్నావు రేట్?
మన 65.
65. ఎన్ని రోజులు అవుతుందా? నేను
ఇంకో 3 దినాలు.
3 దినాలు. జున్ను పళ్ళు ఎన్ని ఇచ్చిందన్న?
జున్నుపాలు 5 5 ఇస్తుంది. 5 6.
5-6 ఇస్తుంది. ఇది ఓవరాల్గా ఇప్పుడు 10 రోజులు పోయిన తర్వాత జున్ను పాలు అయిపోయిన తర్వాత 8, 9, ఒక 6-6 అయితే ఉంటుంది గ్యారంటీ.
8 9 ఇస్తుంది పాలు. గ్యారంటీ 8 9 ఇస్తుంది. 6 6 ఇప్పుడే వస్తుంది.
మనకి రైతులకి ఒక 6-6 వేసుకుందాం.
ఓ సరే, 6 6 6 వస్తుంది.
మా సైడ్ ఒక 6-6 వస్తుందా?
ఇంకా
హైదరాబాద్కి, మనకు అటు ఆంధ్రాకి వస్తుంది.
వస్తుంది అన్న.
ఇప్పుడు ఫైనల్ ఇచ్చే రేట్
పైన 60,000 అయితే ఇస్తాను.
60,000, 60,000 లోపల
లే 60,000 అయితే ఇస్తాను పైన.
55, 52
ఏమో నేను ఇంకొస్తే ఏమన్నా ఒక 2000 డిస్కౌంట్ సెట్ చేస్తాను నీ తోట ఇంకొస్తా.
అదే చూడండి, మన ఛానల్ ద్వారా ఎవరైనా చెప్తే అలా డిస్కౌంట్ కూడా ఇస్తాడంట. చూడండి, 50, 55,000 అట్లా. చూడండి, అన్న అయితే 60,000 అంటున్నాడు. చూసి ఇస్తాడంట ధర మాట్లాడుకుంటే. ఓకేనా? చూడండి, మూడు అయితే చెప్తున్నారు. ఒకసారి రేట్ ఎంత చెప్తున్నారు, పాలు ఎంత పిండుతుంది ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే. ఆవు అయితే సైజు ఉంది, అంతే లైన్ కూడా ఉంది, మంచిగా కడలు వచ్చింది. మిల్క్ అయితే ఒక 25 వస్తుంది. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం. ఏం చెప్తున్నావు, ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? రేట్ ఎంత చెప్తున్నావు? ఇది వైట్
అన్న ఇది 1.50 చెప్తాను.
1.50. ఎన్నో అవుతానా?
రెండో ఈత
రెండో అవుతానా? పళ్ళు
అట్లనా?
కడల.
ఇది నాలుగు ఈతుడా
ఇది పాలు ఎంత రావచ్చనా?
అన్న 30 లీటర్లు పిండిందా?
30 లీటర్లు వస్తా. ఇది ఎన్ని పళ్ళ?
అదే ఇది నాలుగు పళ్ళునా?
నాలుగు పళ్ళ. ఇదేం చెప్తున్నావు రేట్?
అది 1.45 చెప్తానమ్మా.
1.45 చెప్తున్నావా? ఇది ఎంత వస్తుంది మిల్క్? మిల్క్ ఎంత వస్తుంది?
25 లీటర్లు పిండుతుంది.
25. ఇచ్చేదన్నా రేటు ఇది ఫైనల్?
ఏమిస్తారు అడగనా?
లాక్. మీరు ఇచ్చే రేట్ చెప్తే దాన్ని బట్టి వీడియోలో మీరు ఇంత ఫైనల్ అవుతుంది అని ఉంటుంది కదా, ఇంత ఫైనల్ అని ఉంటుంది కదా.
అన్నా ఏమన్నా అన్న 35,000 అన్నా
35,000. 35,000 లోపల ఏం లేదన్నా? 30,000 లోపల
అవుతుంది చూడు గిరాకీ.
1,35,000 అంటున్నాడు. 30,000 లోపల అంటే లైన్ గీన్ బాగానే ఉంది, కింద కొద్దిగా జోక్ వచ్చింది, బాగానే ఉంది. ఇదైతే 1,55,000 చెప్తున్నాడు. 1,10,000 20 వరకు అయితే అవుతుంది. సైజు ఉంది, బ్రీడ్ ఉంది, థర్డ్ లాక్టేషన్, ఇది ఫస్ట్ లాక్టేషన్. ఓకేనా? ఎంత చెప్తున్నావు అన్న ఇది రేట్?
అన్న 95 అన్న, 95,000.
95,000 చెప్తున్నాడు. చూడండి, సైజ్ చిన్నగా ఉంది, సన్నకట్టు మంచిగా ఉంది. నాలుగు సన్నకట్టు. సార్ చూద్దాం. ఇంకో 6, 6, 7 వరకు వస్తుంది. పూటకు ఒక 6, 7 వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? 75, 70, 80 వరకు అయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రేట్లు అయితే బాగానే ఉన్నాయి, బ్రీడ్ని బట్టి సైజుని బట్టి. రెండు పళ్ళు కాబట్టి. ఓకేనా? రెండు పళ్ళు. అన్నా ఇచ్చేదన్నా రేటు?
అన్నా అన్న ఇచ్చేది ఒక హెచ్చు తక్కువ 90,000 అన్న.
ఇచ్చేది ఎంత? 90,000. 90,000 లోపల లేదా?
ఏమన్నా వచ్చి హెచ్చు తక్కువ ఇచ్చేస్తామన్నా. ఏయ్
అవుతుంది అటు ఇటు ఒక 80,000 వరకు. చూడండి, మిల్క్ అయితే 7, 7 వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ అయితే ఎన్ని పళ్ళు అన్న?
అన్నా రెండు రెండు
ఎన్ని పళ్ళు? ఎంత రావచ్చు అన్న పాలు?
నాకు 8 8 వస్తుందన్న,
ఒక 7, 7 అయితే గ్యారెంటీ ఉంటుందా?
ఉంటుందన్న.
రైతులకైతే ఒక 7, 7 అయితే గ్యారెంటీ ఉంటుందంట. చూడండి, ఓకేనా?
రైతులు అయితే గమనించండి, మిల్క్ రేట్ అయితే కొంచెం బాగా తగ్గింది. కొంచెం డైరీలు పెట్టేవాళ్ళు అయితే ఆలోచించి అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బట్ హెవీ సైజ్ ఉంది ఫస్ట్ లాక్టేషన్. చూడండి, బ్లాక్ కాకపోతే సైజ్ ఉంది ఆవు అయితే. చూడండి ఒకసారి, సన్నకట్టు బాగుంది, ఇది సైజ్ కూడా బాగుంది. రెండు పళ్ళు. ఒకసారి అయితే రేటు కనుక్కుందాం అన్ననే, మిల్క్ ఎంత వస్తుందో ఒకసారి కనుక్కుందాం. చూడండి, సైజులు కొనుక్కోవడం వల్ల సెకండ్ లాక్టేషన్లో మీకు మంచి యూజ్ ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ కూడా ఈ మిల్క్ పిండుతాయి, 9-10 లీటర్లు అట్లా వస్తాయి ఒక టైం వచ్చేసి. నమస్తేనా, ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు?
నమస్తే అన్న. అన్న, ఇది 1,05,000 చెప్తాను.
1,05,000. పళ్ళనా?
పళ్ళు నాలుగు పళ్ళు అన్న.
4 పళ్ళ. పాలు ఎంత రావచ్చు అన్న?
వాళ్ళు 20 లీటర్లు వస్తుంది.
20 లీటర్లు వస్తుంది. చూడండి, 20 లీటర్లు వస్తుందంట మిల్క్ అయితే. 1,00,000 రూపాయలు అయితే మంచిగా ఉంటుంది. సో సైజు ఉంది కాబట్టి రేట్ తక్కువే చెప్తున్నారు. పళ్ళు రెండు పళ్ళనా?
రెండు పళ్ళు అన్న.
ఇదేనా?
ఇది దూడేసింది అన్న.
రోడేషన్. ఏం చెప్తున్నావు రేటు?
ఇది 85,000 చెప్తాను.
85,000. చూద్దాం ఒకసారి. దూడేసిందంట సార్, చూడండి. ఓకేనా? అటర్ క్వాలిటీ అయితే బాగుంది. పాలు కారుతున్నాయి, పాలు ఆపారు అనుకుంటా. ఓకేనా? 80,000 అట్లా అవుతుందంట. చూద్దాం. ఇది ఫస్ట్ లాక్టేషన్? ఇది ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు అన్న.
రెండు పళ్ళు. ఇదేం చెప్తున్నావు రేట్?
ఇది ఒకటే పది చెప్తాను.
1.10, 1.10 చెప్తున్నాడు అన్న అయితే. చూడండి, టైం ఉంది. టైం ఉందా అన్న? ఎన్ని రోజులు ఉందా? 20 రోజులు. 20 రోజులు టైం. 20 రోజులు టైం ఉందంట. 1,05,000 ఇట్లా అవుతుంది. సైజు ఉంది. ఓకే, చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్ రెడ్ బాగుంది, సైజు ఉంది అంతే. 6 పళ్ళు. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు. హెవీ సైజ్ ఉంది. ఎన్నో లాక్టేషను, ఎంత రేటు చెప్తున్నాడు ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.75.
కొంచెం గట్టిగా చెప్పన్నా.
1,75,000.
1,75,000. ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
6 పళ్ళా?
ఆరు పళ్ళు.
తొలిసూరు అన్న సెకండ్?
తొలసూరు, తొలసూరు.
తొలిసూరే. చూడండి, తొలిసూరు అంట. హెవీ సైజ్ వచ్చింది. చూడండి ఎంత సైజ్ వచ్చిందో. ఆవైతే బాగుంది, హెవీ సైజ్ ఉంది. ఆ బ్రీడ్ కూడా రేర్ బ్రీడ్ అండి, కొంచెం రెడ్ అండ్ వైట్ HFలో బాగుంది, ఎక్సలెంట్ ఉంది. మిల్క్ ఎంత రావచ్చు అన్న?
మిల్క్ తొలసూరుకే రోజుకి 25 లీటర్లు వస్తుంది.
25 లీటర్లు. ఒక 20 లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుంది.
20 నుంచి 25.
20 నుంచి 25 లీటర్లు. చూడండి, సైజు ఉంది కాబట్టి మిల్క్ వస్తుంది. అంతే బ్రీడ్ కూడా ఉంది కాబట్టి మనకు మిల్క్ వస్తుంది. సైజు ఉంది, బ్రీడ్ ఉంది, గుణం అంతా మంచిగా ఉంది.
గుణమంతా బాగుంది.
చూడండి, సంకలో చేయబెట్టినా ఏమట్లేదు. ఇంకా టైం ఉంది. ఎంత టైం ఉందన్నా?
ఇంకా 20 రోజుల టైం ఉంది.
20 రోజులు ఉంటుంది. అయ్యేదన్నా ఫైనల్ ఎంతవరకు కావచ్చు?
1,50,000 పైన అయితే ఇస్తాం.
1,50,000 పైన అవుతుందంట. చూడండి, రేర్ బ్రీడ్ బాగుంది.
పడుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్?